హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఈ సంక్రాంతి పండుగ 2024లోని కీడుతో వచ్చింది. ఒక కొడుకు ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి గాజులుకి డబ్బులు అడిగి ఒక 5 రకాల గాజులు వేసుకోవాలి అనే న్యూస్ అయితే ప్రచారంలోకి బాగా హల్చల్ చేస్తుంది. అది నిజమా కాదా అనే దాని గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. ఎందుకంటే అలా భయపడిన వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని కాబట్టి నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ కూడా తెలియచేయాలి అనే ఉద్దేశంతోనైతే ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా అయితే మనం తెలుసుకోవాల్సింది గాజులు. గాజుల విషయంలోని మన కుటుంబంలో ఎవరికైనా కీడు వచ్చింది, ఏదైనా వచ్చిందంటే మనకి భయపడి ముందు వెనక ఆలోచించుకోకుండా ఇక్కడ న్యూస్ ఏదైతే వచ్చిందో దాన్ని అయితే వెళ్ళి మనం ఆచరణలో పెట్టడానికైతే ట్రై చేసేస్తాము. దానివల్ల కొంత అవమానాలు పాలవుతారు, లేదనుకుంటే కొంచెం హర్ట్ అవుతారు. కొంతమంది పాజిటివ్గా తీసుకొని పోనీలే ఏముంది అని మనీ ఇస్తారు, కొంతమంది హేళన చేస్తారు. ఏదైనా మన హిందూ ధర్మంలో కానీ మన సాంప్రదాయాల్లో కానీ మనకి ఈ యూట్యూబ్ ద్వారా చాలామంది అయితే చాలా మంచి విషయాలు పెద్దలు అనేవాళ్ళు మనకి తెలియజేస్తున్నారు. ఇలాంటిది కూడా ఏదైనా ఉంటే మన పెద్దలు అనేవాళ్ళు తెలియచేస్తారు ఖచ్చితంగా. వాళ్ళు చెప్పలేదు అంటే ఇది ఫేక్ న్యూస్ అనే అర్థం అండి. ఈ న్యూస్ అనేది వాస్తవం కాదు, అవాస్తవం ఇది. మీరు దానికోసమని ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఈ గాజుల విషయంలో మీకు ఏదైనా డౌట్ ఉంది, గాజులే కదా అనుకుంటే కొనుక్కొని వేసుకోండి. గాజులు అనేది మన సౌభాగ్యానికి సంబంధించిన విషయమే కాబట్టి హ్యాపీగా వేసుకోవచ్చు, అలాంటిది ఏమీ లేదు. మీరు పండగ ముందు వరకు ఉంచాలంటున్నారు కాబట్టి ఉంచేసి తీసి మళ్ళీ పక్కన పెట్టేసుకొని మళ్ళీ రీయూజ్ చేసుకోండి. గాజులు అనేది పడేయటం అనేది కరెక్ట్ కాదండి. మనకి సౌభాగ్యానికి సంబంధించిన ఈ గాజులు మనం ఎక్కడ పడితే అక్కడ పడేయటము, కీడుతో అని చెప్పని చేయటము అలాంటిది మంచి పద్ధతి అయితే కాదు. మీరు ఎవరైనా ఇస్తే డబ్బులు హ్యాపీగా తీసుకొని అందరూ కూర్చొని ఒక గాజుల పండగలాగా దీన్ని కూడా సెలబ్రేట్ చేసుకోండి. అంతేగాని దీనికోసం అని చెప్పని మీరు భయపడవద్దు. ఈ న్యూస్ అయితే ఫేక్ అండి. ఇలాంటిది ఏదైనా ఉంటే మన యూట్యూబ్లోనే చాలామంది పెద్దలు ఉన్నారు కాబట్టి వాళ్ళే తెలియజేసేవాళ్ళు. అందులో నేను కూడా బయట కనుక్కున్నాను, నేను కూడా భయపడి మా మదర్ని అయితే అడగడం జరిగింది. అక్కడ ఇక్కడ ఇలాగ ఏమీ లేవు కాబట్టి నేను కూడా మీకు ఒకవేళ మీకు డౌట్ ఉంటే మీ దగ్గరలో ఉన్న పురోహితులను కానీ మీ పండితులను కానీ ఎవరినైనా సరే అడిగి చేసుకోవచ్చు. లేదు ఇదంతా ఎందుకు అంటే డబ్బులు ఉన్న వాళ్ళు వేసుకోండి, మళ్ళీ ఆ గాజుల్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి, మళ్ళీ రీయూజ్ చేసుకోండి. కానీ ఎదుటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కొనుక్కునేటప్పుడు మాత్రం బ్లాక్ కలర్ బ్యాంగిల్స్ మాత్రం కొనుక్కోకండి. మిగిలినవి ఏ కలర్స్ అయినా కొనుక్కొని హ్యాపీగా రెండు రెండు కానీ మూడు మూడు కానీ రెండు చేతులకి నిండుగా వేసుకొని హ్యాపీగా అయితే జరుపుకోవచ్చు. ఈ న్యూస్ గురించి అయితే ఏం భయపడాల్సిన పని లేదు, ఇదైతే ఫేక్ న్యూస్ అనమాట. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you.